మన 120 రోజులు, 130 రోజులు వెళ్ళేది. బట్ ఒకటండి, తమిళ్ మలయాళానికి మన తెలుగుకి నేను అనుకునే డిఫరెన్స్ ఏంటంటే, మనది హ్యూజ్ మార్కెట్ వైజ్ కానీ ఇది కానీ దానికంటే ఎక్కువే.
మార్కెట్ ఎక్కువ.
మార్కెట్ ఎక్కువ, రిచ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును.
వాళ్ళది రిచ్నెస్,
వాళ్ళు లైఫ్ తీస్తారు, మనం మోర్ దెన్ లైఫ్ తీస్తాం.
లైఫ్ ఉంటుంది, మోర్ దెన్ లైఫ్ చేస్తాం. అది తేడా. అందుకే ఏంటంటే ఇప్పుడు సీన్స్ ఉంటాయి, వాళ్ళు ఇంట్లో పెట్టిన సీన్స్ ఎక్కువ ఉంటాయి, టప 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 లేపేస్తారు. మనది ఇల్లు చేయాలంటే ఇంటికి దాన్ని మేకప్ చేయడానికే, దాన్ని ఇది చేయడానికే మీకు టైం పడుతుంది. అంత కెమెరాస్ కానీ ఇది పెట్టుకుని ఇది చేయడానికి టైం పడుతుంది.
అవును.
వాళ్ళు చక్కగా 2-3 లైట్లు వేసి తీసి పడుతారు. కానీ మనకు అలా తీస్తే కుదరదు కదా.
మనకు కుదరదు. కుదరదనే కాదు, కుదురుతుంది. ఎందుకు కుదరదు?
కొన్ని కొన్ని సినిమాలు కుదురుతాయి కానీ అన్నీ కుదరవు.
కుదరదు అనేది లేదు. అన్ని సినిమాలకు కుదరదు. ఇప్పుడు ఒక రేంజ్ ఆర్టిస్ట్ టెక్నీషియన్స్ ఉన్నారంటే జనం ఎక్స్పెక్ట్ చేస్తారు, దానికి కావాల్సినట్టు వాళ్ళు తీయాలి.
జనం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి తగ్గ ఎలివేషన్ కావాలి కదా ప్రతిదీ.
ఉంటుంది కాబట్టి అట్లా తీయాలి. ఇప్పుడు బలగం లాంటి సినిమా అంటే అట్టగే తీయాలి. బలగం లాంటి సినిమా బాహుబలి లాగా తీస్తే పోతుంది, అది పోతుంది కదా.
అవును. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు 2 సినిమాలు ఇప్పుడు పెద్ద సినిమాలు చేస్తున్నాను కదా, గేమ్ చేంజర్ అనే దేవర నాకు నిజంగా మతిపోతుంది. అసలు మనం కళ్ళలో కూడా ఊహించలేము ఆ జనాలు ఎట్లా వీళ్ళు ఎలా చేస్తున్నారు, అసలు ప్రొడ్యూసర్ ఏంటి అంటే ఆ రేంజ్ స్టాండర్డ్స్ లెవెల్స్ ఒక్కో దానికి 1000 మంది 900 మంది జూనియర్ ఆర్టిస్టులు పెట్టుకుని అట్లా అటు కనపడాలి గ్రాండీర్
శంకర్ గారితో పనిచేయటం ఎట్లా ఉంది? శంకర్ గారు అసలు సూపర్గా ఉంటుంది.
సూపర్. అంటే శంకర్ గారి సినిమాలు చాలా చేశాను, బట్ రియల్గా చేసినప్పుడు చాలా కూల్, ఈజ్ఫుల్.
ఏ శంకర్ సినిమా ఇంతకుముందు చేసావా?
అంతకుముందు చేయలే, చూశాను అంత సినిమా చూసాము.
ఇదే ఫస్ట్.
అందరికీ ఎవరైనా సరే ఆర్టిస్ట్గా శంకర్ గారి సినిమాలో ఒక సినిమాలో చేయాలని కోరుకుంటుంది కదా.
అసలు ఆయన
అది నాకు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళందరికీ వాళ్ళు ఫోన్ చేసి నాకు వచ్చింది ఆ క్యారెక్టరు. చాలా మంచి క్యారెక్టర్ అది, షాక్ అవుతారు అది. అంటే ఆ క్యారెక్టరైజేషన్ అది ఏంటి అని నేను రివీల్ చేయను కానీ, బట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్.
అదే అదే.
కానీ ఆయన వెరీ స్మూత్ గోయింగ్, హ్యాపీగా చక్కగా తనకు కావాల్సింది చెప్తాడు, చేసుకుంటే వెళ్ళిపోతాడు. టైం టేకింగ్ అనేది కామను, పవన్ అది మనం పట్టించుకోకూడదు. పేషెన్స్ కావాలి మనందరికీ.
ఇప్పుడు ఈ తెలుగు సినిమా హీరోలు ఇప్పుడు ఒకప్పుడైతే మీరు అన్ని సినిమాలు చేసేవారు, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు హీరోలతో చేస్తున్నారు కదా, విలన్గా కానీ, బ్రదర్గా కానీ, సపోర్టింగ్ కానీ.
అవును,
ఇప్పుడు ఎవరితో కంఫర్టబుల్గా ఉంటుంది? వాళ్ళు మీతో, వాళ్ళందరూ మీతో కంఫర్టబుల్ అని మీతో చేస్తున్నారు.
నేను అసలు ఒకటి అవును అంతే.
సెలెక్ట్ ఏ గ్రూపు లేదు కాబట్టి, మీరు ఏ గ్రూపు కాబట్టి
నాకు తెలిసి నేను చెప్పనంటే కంఫర్టబుల్ లేకపోతే మనం నాకు నేను పట్టించుకోను జనరల్గా.
చేయలేము.
అతను ఎవరో హీరో, మనం వెళ్తాము సరదాగా, వాళ్ళు రెస్పెక్ట్గా.
పిలిచారు
ఇప్పుడు చిన్నోళ్ళు అయితే ఒక మిడిల్, నాకంటే కొంచెం జూనియర్స్, నా రెస్పెక్ట్ అనేది 100% ఉంటుంది. అది ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వాల, ఇదేంటి మనం ఇక్కడ చేయడం ఏంటి అనేది. కానీ అందరితో కంఫర్టే, వాళ్ళు రెస్పెక్ట్గానే ఉంటారు అంతా.
వాళ్ళు
ఎందుకంటే మేము ఉన్నప్పుడు మిగతా ఆర్టిస్టులు అందరూ, ఇప్పుడు కోట గారు కానీ వీళ్ళందరినీ ఎంత రెస్పెక్ట్గా ఉంటుంది, ఒక ఫ్యామిలీ లాగానే ఉంటుంది సినిమా.
ఫ్యామిలీలో
1-2 రోజులు, ఫస్ట్ 2 రోజులు తప్పితే మిగతా స్టార్ట్ అయినప్పుడల్లా ఒక మళ్ళీ ఫ్యామిలీ లాగా అయిపోతాం.
మామూలు.
I'm comfortable with everybody.
ఇప్పుడు రోషన్ ఏంటి, రోషన్ సినిమాలు ఏంటి పరిస్థితి?
రోషన్ ఇదిగో వైజయంతి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పుష్ప స్టార్ట్ అయింది, మోహన్ లాల్ రోషన్ది పాన్ ఇండియా అది.
ఓకే.
బట్ అదేంటంటే ఒక మగధీర టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అనమాట, తండ్రి కొడుకుల మీదే ఉంటుంది అది. బట్ దాని తర్వాత మెయిన్ మనకి వైజయంతి స్టార్ట్ అవుతుంది స్వప్న సినిమా మీద.
ఇప్పుడు ఆయన సినిమాలు ఆయన చేయనిస్తున్నావు, నువ్వే కథ వింటాం అని నేను.
వాడు మనకంటే ముదిరిపోయారండి వాళ్ళు. మనం చెప్పింది అయితే మన కింద మన వరకే ఉంటారు, అక్కడ మన లెవెల్లోనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వను. అంటే ఇన్వాల్వ్ అవుతున్న కథ అనేది ఫస్ట్లో బిగినింగ్లో ఒక మేము కలిసి అందరూ వింటాం, ఎవడు ఒపీనియన్ ఏంటి ఏంటి అనేది ఆలోచించుకుంటాం.
అదే
ఇది వద్దు, ఇట్లా కాదు ఇట్లా కాదులే, అసలు ముందు కంగారు పడిపోయి పరిగెత్తుకెళ్ళి మనం చేయాల్సిన అవసరం కూడా లేదు.
చేయటం లేదు.
నీట్గా మంచి సబ్జెక్టు చక్కగా ఫస్ట్ ఒక 2-3 సినిమాలు మనం ఒక పేరు రావాలి. ఇంకా చిన్న ఏజే కదా, మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరగాలి.
అవునవును
ఇప్పుడు పెళ్లి సందడి చేసిన దానికి ఇప్పుడుకి చాలా చేంజెస్ వచ్చేసింది. అదే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోండి, ఈ వాడికి కనపడేవాడు.
అవును
అది ఎక్స్పీరియన్స్లో చెప్తాను నేను. అందుకని ఏంటంటే వాళ్ళు కూడా రోషన్ కూడా ఏంటంటే ఆడు ఇన్స్టిట్యూట్, ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి లీ స్ట్రాస్బర్గ్ నుంచి వచ్చినాడు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక హిందీ ఫిలిం కంటిన్యూగా దబాంగ్ 3 చేసినాడు.
అవునవును చేసాడు.
వాడు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి, ఇండస్ట్రీ సినిమాలు చూస్తున్నాడు కాబట్టి వాడికి ఒక ఆలోచన, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనేది వాడికి ఆలోచన బట్టి వెళ్తున్నాం.
ఇప్పుడు రోషన్ ఇంట్రెస్టా నీ ఇంట్రెస్ట్ సినిమాలోకి రావటం?
వాడంటే ఫస్ట్ అసలు ఇంట్రెస్ట్ లేదు వాడికి.
ఉమ్,
మనల్ని వచ్చి నిర్మలా కాన్వెంట్ అడిగారు నాగార్జున గారిది, జీకే వచ్చి నిర్మలా కాన్వెంట్ అసలు ఇప్పుడు వద్దు చదువు, ఎడ్యుకేషన్ అయిపోయి అది ఇది అని చెప్పి.
ఉమ్, ఉమ్,
అప్పటి వరకు క్రికెట్ మీద ఉండేది వాడికి.
ఉమ్,
క్రికెట్ వెళ్ళి అండర్ స్టేట్ లెవెల్ అండర్ బీకి సెలెక్ట్, నేను క్రికెటర్ని చేయాలని యాక్చువల్గా నా కోరిక.
ఉమ్,
హీరో అనేది తర్వాత సంగతి, ముందు క్రికెటర్ చేయాలని. ఎప్పుడైతే నిర్మలా కాన్వెంట్ ఫినిష్ చేసి వచ్చాడో వీడి సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
ఉమ్,
12th అయిపోయిన తర్వాత ప్రైవేట్గా కట్టుకొని నేను అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అది ఇప్పుడు నేను చెప్తే లీస్టాస్ బ్యాక్ అనేది మనకు తెలియదు.
ఉమ్,
వాడు అన్నీ సెట్ చేసుకొని నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ చదువుతాను అని. సరే అన్నీ ఆడు ఇంట్రెస్ట్ ప్రకారమే వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత వాడికి ఇంట్రెస్ట్ వచ్చింది బాగా. ఇక ఎవరు ఆఫ్ చేయలేం ఇంకా దాన్ని.
సో
అసిస్టెంట్ డైరెక్టర్ అవుతాను, ఒక సినిమా ఎక్స్పీరియన్స్ కావాలి అన్నది కూడా రోషనే, మనం చెప్పలా.
రోషనే. ఓకే ఓకే. సో అతి త్వరలో శ్రీకాంత్ కొడుకు పోయి రోషన్ తండ్రి అవుతావు.
అయితే హ్యాపీ, అదే కావాలని కోరుకుంటాం ప్రతిదీ. కానీ ఎంతైనా కృష్ణ గారు కృష్ణ గారే, మహేష్ బాబు మహేష్ బాబు గారే కదా. అలాగే రోషన్ రోషనే, శ్రీకాంత్ శ్రీకాంత్. శ్రీకాంత్ అనేది ఒక పేజీ ఉంటుందిగా ఇండస్ట్రీలో.
ఒక పేజీ ఉంటుంది, ఉంటుంది ఉంటుంది ఉంటుంది, 100% ఉంటుంది.
130 సినిమాలు చేసినప్పుడు పేజీ ఉండకుండా ఉంటుందా? అది
ఇప్పుడు ఏమేమి సినిమాలు చేస్తున్నావు కొత్తవి?
కొత్త అంటే ఇప్పుడు దేవర, ఎన్టీఆర్తో దేవర చేస్తాను. That is బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషను ప్లస్ సినిమానే అసలు వేరే లెవెల్, వేరే ప్రపంచానికి తీసుకెళ్తున్నట్టు ఉంటుంది నేను నా ఎక్స్పెక్టేషన్స్లో.
ఓ.
అంటే ఆ విజువల్ కానీ ఇది కానీ చాలా సముద్రం మీదగా జరిగే ఇది కానీ ఇవన్నీ అదొకటి చేస్తున్నాను. అలాగే గేమ్ చేంజర్ శంకర్ గారి మన రామ్ చరణ్ సినిమాలో కూడా చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. ఈ రెండు మెయిన్. మనం మొన్న కోటబొమ్మాళి రిలీజ్ అయింది. అది కాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒకటి చేయబోతున్నాను మన ప్రసాద్ గారిది, భాస్కర్, అదే మన బొమ్మరిల్లు భాస్కర్ది ఒకటి, అదొకటి చేయబోతున్నాను. అది ఒక అంటే ఈక్వల్ ఆల్మోస్ట్ అట్లా ఉంటుంది క్యారెక్టరైజేషన్. అలాగే అది కాకుండా నేను ఇంకొక రెండు సినిమాలు హీరోగా, అంటే హీరోగా అంటే డ్యాన్సులు గీన్సులు లేకుండా కోటబొమ్మాళి లాగా రెండు చేయబోతున్నా.
అదే మన కోటబొమ్మాళి ఇలా కొంచెం.
ఈ నెక్స్ట్ ఇయర్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు ఈ సినిమాలు ఉంటాయి మొత్తం.
ఇప్పుడు ఎన్టీఆర్తో దేవర చేస్తున్నాను కదా, ఎన్టీఆర్ అంటే మనకు నాకు గుర్తున్నంత వరకు క్రికెట్ మ్యాచ్లు అప్పట్లో నేను కూడా ఉండేవాడిని కదా, మనం ఇక్కడ కూర్చుని ఎన్టీఆర్ కూడా వచ్చాడు, బాబాయ్ బాబాయ్ అనేవాడు.
అవును అవును అవును,
అప్పుడు ఎన్టీఆర్ లాగానే ఉన్నాడు, ఎన్టీఆర్ మారాడు.
యా యా ఇప్పటికీ ఆ రెస్పెక్ట్ అది ఇది కానీ సరదా సరదా కానీ ఇప్పటికీ అదే సెటిల్డ్ వచ్చింది.
ఆ గోలా కేకలు బాబాయ్ ఇంకా కోచ్ చేష్టలు చేస్తానన్నాడు.
కొంచెం పెద్దరికం వచ్చింది, కానీ ఆ ఫీలింగ్, ఆ రెస్పెక్ట్ కానీ, చక్కగా ఆప్యాయతతో పలకరించడం కానీ, బాబాయ్ నేను మా ఇంట్లో నుంచి కోడి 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 ఈ టైప్లో ఉంటాయి చూడండి.
పెద్దరికం వచ్చింది, మామూలే.
ఆయన్ని is very matured అండి వీళ్ళంతా.
అయ్యో
ఇప్పుడు ఉన్న జనరేషన్ నిజంగా రామ్ చరణ్ కానీ ఎన్టీఆర్ కానీ వీళ్ళంతా వీళ్ళిద్దరితో చేశాను కాబట్టి నాకు ఇప్పుడు తెలుస్తుంది. సో వాళ్ళ వర్త్ అంతే, వాళ్ళు ఆ రేంజ్కి వెళ్ళారు, ఆ వర్త్ వాళ్ళు నిలబెట్టుకుంటూ వెళ్తున్నారు. This generation
generation అంతా అట్టగా ఉంది.
డెఫినెట్గా వాళ్ళంతా చక్కగా హ్యూమన్ అన్ని వాల్యూస్ వాళ్ళకు ఉన్నాయి.
అల్లు అర్జున్ కానీ మహేష్ బాబు,
ఫ్యామిలీని చక్కగా చూసుకోవడం, ఒక ఫ్రెండ్స్ని కానీ ఇది కానీ సినిమాలో టైమింగ్స్ కానీ ఇవి కానీ.
అల్లు అర్జున్తో కూడా చేశాడు కదా, అల్లు అర్జున్తో
అల్లు అర్జున్ అంతే, వాళ్ళ డెడికేషన్ అంత డెడికేటెడ్గా ఉంటాడంటే
ఇంకా సూపర్. అది
అసలు క్యారెక్టరైజేషన్ అలా పట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు.
వదలడం
చాలా సూపర్ అసలు. అంటే ఈ జనరేషన్ అలా ఉన్నారు. రేపు పొద్దున్న రోషన్ వీళ్ళంతా వాళ్ళు ఎంత కష్టపడకపోతే వాళ్ళు పైకి వెళ్ళలేరు.
వెళ్ళలేదు. ఇంత మహేష్తో చేయలేదు కదా నువ్వు ఇంతవరకు?
మహేష్ గారితో చేయాలి, మహేష్తో చేయాలి, ప్రభాస్ కానీ వెళ్తే వస్తే చూద్దాం ఫ్యూచర్.
చేయలేదు. ప్రభాస్తో కూడా చేయలేదు.
ఇప్పుడే స్టార్ట్ అయింది అది, అందరితో చేయాలని కోరిక, చూద్దాం వచ్చినప్పుడు.
వీళ్ళంతా అయిపోయారు, చిరంజీవి గారు వీళ్ళంతా బ్యాచ్ అంతా వాళ్ళంతా అందరూ అయిపోయారు, అందరితో చేసాం.
నా చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ గారు అందరితో చేశారు. నాగేశ్వర గారితో, మళ్ళీ రామారావు గారితో చేయలేకపోయానండి.
సో రామారావు అప్పటికి అయిపోయింది, ఆయన అప్పటికి మానేసి ఆల్మోస్ట్ లేరు, ఇండస్ట్రీలో లేరు అప్పుడు.
అదే లేరుగా అప్పుడు ఇండస్ట్రీలో లేరు. నేను వచ్చేపాటికి ఆయన పాలిటిక్స్లోకి వచ్చేసారు.
లాస్ట్ సినిమాలు పౌరాణికాలు చేశారు.
అదొక్కటే నాకు లోపల ఏమ్మా అదొక్కటే మన రామారావు గారితో చేయలేకపోయాను, ఇది అయిపోయింది.
ఏదో ఒక పౌరాణికంలో
కానీ ఇంకా
దానికి బదులు రామరాజ్యంలో చేసే ఒక లక్ష్మణ్ చేసావు కదా, ఆయనతో చేసినట్టు ఫీలింగ్.
అట్లీస్ట్ బాలకృష్ణ గారితో చేశాం కదా, ఆ ఫీలింగ్ అట్లీస్ట్ అట్లానే అయింది.
అంటే పౌరాణికం బాలకృష్ణ గారితో చేయటం కాదు, పౌరాణికం చేయటం అనేది.
పౌరాణికంలో లక్ష్మణుడిగా చేయడు.